కానీ ఈ ప్రజలల్లా ఇప్పుడు ఆ రోజులు పోయినాయండి, డబ్బులకు దాసోహం అయిపోయినారు. సీసా పైసలు, సీసా పైసలు. ఇది చాలా ప్రపంచ భారతదేశంలో నేనేమంటా అంటే మద్య నిషేధం చేయాలండి,
మద్య నిషేధంతో పూర్తి స్థాయిలో మార్పు వస్తుందని మీరు అనుకుంటున్నారు?
చాలా మార్పు వస్తుంది. నేను ఒకటేంటంటే, నేను రెండు టీలు తాగుతున్నాను అనుకోండి, పది రూపాయలు ఒక టీ, ఒక్క టీ తాగి ఒక టీ బంద్ చేస్తాను అనుకో, పది రూపాయలు, నెలకు మూడు వందల రూపాయలు, సంవత్సరానికి నాలుగు వేలు మిగులుతాయి, పదేళ్లలో నలభై వేలు టీ మీద మిగులుతాయి. సీసా తాగితే సీసా తప్పిస్తే నువ్వు ఎంత మిగులుతాయో లెక్క పెట్టుకోండి. వెనకటికి వెనకటికి లేదండి, ఇంతగానం లేదు. ఏ కాలం పెడితే కళ్ళు ఇచ్చేది, అది కూడా ప్యూర్ కళ్ళు, వాడు తాగితే హాయిగా ఉండేది. ఇప్పుడు ఎక్కడండి, వేలు వేలు లక్ పదివేలు ఐదు వేలు సీజన్ అంటే ఒక్కొక్కటి నాకు తెలియదు. మరి వాడు తాగినాక ఏమైపోతుంది, వాడి మైండ్లో లేకుండా పోతుంది.
అవును.
అందుకని దేశంలో కూడా మోడీ గారు ఈ ఈసారి ఆయనకు నాలుగు వందల మెజార్టీ ఇచ్చేది ఉండే. అయోధ్యలో చేస్తే అయోధ్యలో ఓడగొడితే ఎట్లనండి పార్లమెంట్ మెంబర్? మన భారతదేశమైనా ఒక ముస్లిం కంట్రీలో పోయి అసదుద్దీన్ ఓవైసీని మాట్లాడమను, పాకిస్తాన్లో పోయి ఇలా మాట్లాడుతున్నాడు కదా, మాట్లాడమను, ఇరాన్లో పోయి మాట్లాడమను ఇవన్నీ మాటలు, ఇరాక్లో పోయి మాట్లాడమను, బహ్రెయిన్లో పోయి మాట్లాడమను.
అవును.
ఎందుకు మాట్లాడాడు ఈయన? Parliament member through out world తిరగవచ్చు కదా.
అవును.
అబుదాబిలో పోయి మాట్లాడమను, ఆడ మళ్ళీ అలా షేకులు ఈయన ఉంచుతారా ఏం చేస్తారో చూడమను. ఇప్పుడు అనవసరంగా ఆయనకు హిందూ ముస్లింల గొడవ పెట్టి ఆయన లాభపడాలి అనుకుంటున్నాడు. కానీ అట్లా కాదు, వెనకటికి అట్లా లేరు. ముస్లింలు అంటే కూడా ఆ సోదర భావంతో ఊళ్ళల్లా ముస్లింలు కూడా అయ్యా అమ్మ పెద్దమ్మ చిన్నయ్య అట్లా మాట్లాడేవాళ్ళు. ఈయన లేని పోని వైరం కల్పిస్తున్నాడు, కల్పించి ఓట్ల కొరకు ఆయన వైరం కల్పిస్తున్నాడు. కానీ అది మంచిది కాదు. ఆయన వాళ్ళ నాయన కూడా ఇట్లా చేయలే, ఓవైసీ వాళ్ళ తండ్రి కూడా ఇట్లా చేయలే.
అవును.
ఈయన ఈయన యువకుల లోపల ఒక రెవల్యూషన్ చేయాలని తయారు చేస్తున్నాడు. హిందువులకు ముస్లింలకు కొట్లాట పెట్టి లాభపడాలి అనుకుంటున్నాడు. కానీ అది దేశానికి క్షేమం కాదు.